ఏం నేను కాదా? మోడల్ మోడల్ గుండు మోడల్. అగో హైదరాబాద్ గల్లీలో ఉన్న ప్రతి మోడల్ కష్టాలు చూపించిండు భయ్య. కొంతమంది మోడల్ కూడా చూపించాడు. నిజంగా మోడల్ మోడల్ అనే వర్డ్ని మనం మర్చిపోతున్న టైంలో సోను మోడల్, Laila మోడల్ని క్రియేట్ చేసి తీసుకొచ్చి చూపించి హైదరాబాద్లో మోడల్ని కొంతమంది కూడా చూపించాడు. నిజంగా కొన్ని క్యారెక్టర్ని ఇలా కనిపించాడు అన్న. మనం షార్ట్లలో చూస్తుంటాం కదా, వాళ్ళు పడే తాపత్రయం చూపించాడు. వాళ్ళు నైట్కి నైట్ ఏదో సెలబ్రిటీ అవ్వాలని కాదు, వాళ్ళు తనలో ఉన్న ఏమంటారు కళని బయటకు చూపించడానికి వాళ్ళు మోడల్గా అవతారం అయితే మనని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. అలా అని చెప్పేసి మనం చాలా మంది మోడల్ని కించపరుస్తున్నాం అన్నాడు. నిజంగా వాళ్ళు పడే కష్టాన్ని చూపించాడు. సోను మోడల్ కంటే ఎక్కువ Laila మోడల్ నాకు నచ్చింది. ఎందుకంటే ఒక లేడీగా గెటప్ వేసుకొని 2 గంటలు మేకప్ వేసుకొని 2 గంటలు యాక్టింగ్ చేసేసి 2 గంటలు మేకప్ చేయడానికి పడే కష్టం, ఆడవాళ్ళు మన కోసం పడే కష్టం ఏంటి, వాళ్ళ మేకప్ వెనక వాళ్ళ కష్టాలు ఏందో నాకు అర్థమైనాయి అన్నాడు. ఖచ్చితంగా ఆడవాళ్ళ కష్టాన్ని బాధను అర్థం చేసుకుని వాళ్ళకి సెల్యూట్ కొట్టాడు సోను మోడల్. మస్తు అనిపించేసింది. ఇంకా అన్నిటికన్నా సినిమాలో హైలైట్ ఏంటంటే సునిశ్చితను. అసలు సునిశ్చితను మర్చిపోతాం వాడు ఉన్నాడు అని మనం మర్చిపోయే టైంలో సునిశ్చితను తీసుకొచ్చి సినిమా మొత్తంలో సునిశ్చితను చూపించాడు చూసావా, రియల్లీ గ్రేట్. సోను మోడల్కి సెల్యూట్ కొడుతున్నాను. అలాగే సోను మోడల్ Laila మోడల్గా అవతారం ఎత్తిన ఆ క్యారెక్టర్ గెటప్ హ్యాండ్సమ్గా ఒక Laila మోడల్ ఉంటే ఎలా ఉంటుందో అని చూపించాడు. అలాగే
మార్నింగ్ ఏంటంటే Laila అనే సినిమా చూసి వచ్చిన అన్న. ఏంటంటే విశ్వక్సేన్ గారు మెకానిక్ రాకీ సినిమాతో కాస్త డిసప్పాయింట్ చేసినా కానీ ఈ Laila సినిమాతో ఏంటంటే మా ఆడియన్స్ అందరికీ ఫుల్ బూస్టప్ ఇచ్చిరని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఫస్ట్ హాఫ్ ఏంటంటే అన్న విశ్వక్సేన్ గారికి ఇచ్చిన క్యారెక్టరైజేషన్ ప్రకారం సోరు క్యారెక్టర్తో ఇరగదీసి పడేసిండని చెప్పేసి చెప్పుకోవచ్చు అన్న. అండ్ ఇంటర్వెల్ ట్విస్ట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, నిజంగా చాలా అంటే చాలా బాగా పండించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ మూవీ కాన్సెప్ట్ ఏంటంటే అన్న, ఇప్పుడు నవ్వే డేస్ ఉన్న జనరేషన్లో తల్లిదండ్రులు ఉంటేనే పిల్లలు మాటింటలేరు. అలాంటిది ఏంటంటే ఒక తల్లి చనిపోతే తన తల్లి యొక్క ఆశయం ఏంది, కోరిక లక్ష్యం ఏంది అనేది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఏ రకంగా సాధించాలి, ఆ సాధించే విషయంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి, ఆ సమస్యల్ని ఏ రకంగా ఎదుర్కొన్నాడు, ఏ రకంగా సాల్వ్ చేసుకున్నాడు అనేది మూవీ నిజంగా చాలా చక్కగా కళ్ళకు కట్టినట్టుగా చాలా బాగా చూపించారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇంటర్వెల్ సీన్ ట్విస్ట్ అయితే నిజంగా ఎవడు ఊహించని కూడా ఊహించలేదన్న. ఏంటంటే నేను కనబడను అని అంటే కనబడకుండా ఎట్లా వస్తావు అని అంటే మామూలుగా సడన్గా ఒక గెటప్ చూపిస్తాడు, లేడీ గెటప్, షాక్ అయిపోయినాము. సెకండ్ హాఫ్ నుంచి అయితే ఇంకా చెప్పనవసరం లేదన్న. విశ్వక్సేన్ గారు Laila లేడీ గెటప్ అయితే నిజంగా unstoppable, full comedy entertainment. సీన్కి ఏంటంటే నవ్వి నవ్వి కడుపు చెక్కలైపోయిందని చెప్పి చెప్పుకోవచ్చు అన్న. ఏంటంటే విలన్కి Laila కు ఇద్దరికి మధ్యలో ఉండేటటువంటి కొన్ని సీన్స్ కావచ్చు, అవి కావచ్చు, నిజంగా ఏంటంటే ఫుల్ ఫుల్ నవ్వుకున్నామన్న. లాస్ట్ క్లైమాక్స్ సీన్ ట్విస్ట్లో ఏంటంటే సీన్ రియలైజ్ అయిపోయే టైంకి నిజంగా విలన్కి తెలిసిపోయిన తర్వాత గుండె టప్ అని వెళ్ళిపోతుంది. నిజంగా మామూలుగా లేదన్న ఆ సీన్ కూడా. క్లైమాక్స్ సీన్ ట్విస్ట్ కూడా ఎవరు ఊహించని కూడా ఊహించరు.